ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ టీటీడీ నుంచి కొన్ని అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవి మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్స్ రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటి గురించి ఇప్పుడు వన్ బై వన్ ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ని ప్రతిరోజు మీరు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మొదటి అప్డేటు, శ్రీవారి Arjitha Seva tickets electronic dip registration for May 2024 will be available with effect 19/2/2024 10 AM. Registrations will be open from 19/2/2024 10 AM to 21/2/2024 10 AM. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో మే నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫిబ్రవరి 19వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 21వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్కసారికి ఒకరికి లేదా ఇద్దరికి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరికి అంటే ఏ ఇద్దరికైనా అండి, భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, అక్క చెల్లి, ఇలా ఏ ఇద్దరికైనా కూడా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. అండ్ ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ 2 రోజుల పాటు ఎంతమంది భక్తులైనా కూడా ఆ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి 21వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు సేమ్ ఇదే టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ లో టీటీడీ వారు లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఏ ఆర్జిత సేవకైతే సెలెక్ట్ అవుతారో ఆ సేవకు మాత్రమే అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలండి. రిజిస్ట్రేషన్ అప్పుడు మాత్రం మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈ లక్కీ డిప్ లో ఉండే ఈ 4 రకాల సేవలు స్వామివారి మూలమూర్తికే నిర్వహిస్తారండి. మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ లక్కీ డిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి అప్డేటు. ఇకపోతే రెండవ అప్డేటు, శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for May 2024 will be available for booking with effect 22nd/2/2024 10 AM. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికే బుక్ అవుతాయండి. కాబట్టి ఈ టికెట్స్ ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారండి. అయితే ఈ నాలుగు రకాల సేవల్లో పాల్గొనేటటువంటి భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. కానీ దర్శనం మాత్రం మొదటి గడప దర్శనం ఉండదండి. నార్మల్ దర్శనం అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. ఈ సేవల్లో కళ్యాణోత్సవం సేవ టికెట్ ప్రైస్ 1000 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. మిగిలిన మూడు రకాల సేవల్లో మీరు ఒక్కొక్క పర్సన్ కి సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా ఇద్దరికి కలిపి 1000 రూపీస్ పే చేసి ఇద్దరికైనా ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఇది రెండవ అప్డేటు. ఇకపోతే మూడవ update, the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for May 2024 will be available for booking with effect 22nd/2/2024 3 PM. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉండదండి. మీరు వర్చువల్ సేవని ఏ తేదీకి బుక్ చేసుకుంటారో ఆ తేదీలో ఆ సేవ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి మళ్ళీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు 2 సార్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. మొదటిసారి అమౌంట్ని పే చేసి వర్చువల్ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి. రెండోసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు మీరు వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, తిరుమల అంగ ప్రదక్షిణం tokens for May 2024 will be available for booking with effect 23rd/2/2024 10 AM.
అంటే మే నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే మే నెలలో తిరుమలకు వచ్చి అంగ ప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందాలి అనుకుంటారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి కేవలం 2 టికెట్స్ మాత్రమే, అంటే 2 మెంబర్స్కి మాత్రమే బుక్ అవుతాయి. అండ్ ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి కూడా మీరు అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ అంగ ప్రదక్షిణం టికెట్స్ చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతాయి. అంటే రిలీజ్ చేసిన 2 to 3 మినిట్స్లోనే మంత్ మొత్తానికి కంప్లీట్గా బుక్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఈ టికెట్స్ని కూడా లిమిటెడ్ సంఖ్యలో, అంటే రోజుకు 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. సో భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, Darshan and accommodation quota for May 2024 to the Srivani Trust donors will be available for booking with effect 23/2/2024 11 AM. అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి మే నెలలో స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 11 గంటలకి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో లాగిన్ అయి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ని పొంది స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇకపోతే next update, senior citizens and physically challenged quota for May 2024 will be available for booking with effect 23/2/2024 3 PM. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో మే నెలకి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ని కూడా లిమిటెడ్ సంఖ్యలో, అంటే రోజుకి 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. అయితే సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ 65 అండ్ అబోవ్ ఏజ్ కలిగి ఉండాలి. అండ్ మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. లేదు మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీకు 25% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వికలాంగత్వ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అండ్ ఆ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలండి. మీరు ఈ 3 కేటగిరీలో ఏ కేటగిరీకి సంబంధించిన టికెట్స్ ని బుక్ చేసుకుంటున్నారో వాటికి సంబంధించిన సర్టిఫికేట్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. దర్శనాలకు వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు, ఆ సర్టిఫికేట్ అండ్ దర్శనం టికెట్ ఈ మూడు కంపల్సరీ క్యారీ చేసి వెళ్లాల్సి ఉంటుంది. ఇకపోతే next update, special entry darshan Rs 300 tickets for May 2024 will be available for booking with effect 24/2/2024 10 AM. అంటే మే నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఫిబ్రవరి 24వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ టికెట్స్ ని మీరు బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలండి. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి కూడా ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా దర్శనాలకు ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు ఆ పిల్లల్ని. ఇకపోతే next update, Tirumala and Tirupati accommodation quota for May 2024 will be available for booking with effect 24/2/2024 3 PM. అంటే మే నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు ఫిబ్రవరి 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ టికెట్స్ అన్నింటినీ ఈ తేదీల్లో ఈ సమయాలకు రిలీజ్ చేస్తారు అని ఆల్రెడీ ఒక వీడియోని చేసి మన ఛానల్లో ఫిబ్రవరి 10వ తారీఖునే పోస్ట్ చేయడం జరిగింది. అయితే నేను ఆ వీడియో పోస్ట్ చేసినప్పటికీ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఈ అప్డేట్స్ ఏం రాలేదండి. ఎస్వీబీసీ భక్తి ఛానల్లో వచ్చిన అప్డేట్స్ ప్రకారం నేను ఆ వీడియో అనేది చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ లో టీటీడీ వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడంతో మరొకసారి శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్స్ గురించి తెలియజేయడం కోసం ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ భక్తులందరికీ కూడా ఒక ముఖ్య గమనికండి. అది ఏంటి అంటే టీటీడీకి సంబంధించిన ఈ అన్ని రకాల టికెట్స్ ని కేవలం టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను, అలాగే టీటీ దేవస్థానమ్స్ అనే అఫీషియల్ మొబైల్ యాప్ లో మాత్రమే లాగిన్ అయి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo videos step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఆ వీడియోస్ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయండి. ఇకపోతే తిరుమల తిరుపతి శ్రీవారి సేవని, నవనీత సేవని, పరకామణి సేవని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 27వ తారీఖున రిలీజ్ చేసే అవకాశం ఉందండి.
ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్స్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఇవి ప్రస్తుతం టీటీడీ నుంచి ఉండే లేటెస్ట్ అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.